Vasanthavallari కి స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి మంగు కృష్ణకుమారి గారు రచించిన కథ తుషిమా రే తుషిమా వింటారు. అలా కోణంగి నవ్వులతో పాడుతూ కప్పులు గ్లాసులు టవల్తో తుడుస్తోంది తుషిమా. తల్లి మంజూష కళ్ళు మూసుకుపోయిన ప్రేమ మత్తుతో ఒరియా అతన్ని ప్రేమించి ఒరిస్సాలో బొరిపోదా చేరింది. ప్రేమ పండలేదు, బ్రతుకు పండలేదు, కానీ కడుపు పండింది. నమ్ముకున్న సాహు పరారీ అయిపోయాడు. భవిష్యత్తు వెతుక్కుంటూ ప్రయాణం చేసి అలా అలా తెలుగు రాష్ట్రం వచ్చింది మంజూష. తుషిమా పుట్టి కాస్త పెద్దయ్యేసరికి మంజూష తెలుగు బాగానే నేర్చుకుంది. తుషిమాకి తెలుగే ఎక్కువచ్చు. పెద్ద కాలనీకి దగ్గరలో ఉన్న ఓ చిన్న ఇల్లు అద్దెకి తీసుకుని పొద్దున్నుండి సాయంత్రం దాకా తల్లి కూతురు కష్టపడి పనులు చేస్తారు. ఒక పూట ఇంట్లో వంట అక్కర్లేదు, రెండో పూట అన్నమో చపాతీలో చేస్తుంది మంజూష. తుషిమాకి కాస్త ఊహ వచ్చింది. మంజూష రాసిన ఉత్తరాలకి ఆమె తల్లి అహల్య వచ్చి ఓ రోజంతా ఏడ్చింది. మంజు పేరు చెప్తే భర్త కొడుకు మండిపడుతున్నారని, తీర్థయాత్రలకని అబద్ధం చెప్పి మంజూష దగ్గరికి వచ్చానని చెప్పింది. అలా అప్పుడప్పుడొచ్చే అమ్మమ్మ వల్ల తమకీ బంధువులున్నారన్న నమ్మకం తుషిమాకి కలిగింది. తుషిమా హుషారు సామాన్యంగా ఉండదు. తుషిమా నదిలాగే చెంగు చెంగున ఎగిరి పడుతూ ఉంటుంది. ఆ నదిలాగే గలగలలాడుతూ నవ్వుతూ ఉంటుంది. పనిచేసే ఇళ్లల్లో తన కబుర్లతో అందర్నీ పిచ్చెక్కించేస్తుంది.
రామనాథం గారింట్లో అతని భార్య కౌసల్యకి తుషిమా అంటే తగని ఇష్టం. దానికి రోజూ ఏదో ఒకటి తినడానికి పెడుతుంది. మాసిమా, నేను ఇంత తినలేను అని పక్కన నెట్టేస్తూ ఉంటుంది తుషిమా. ప్రభాకర్ గారి తల్లికి తుషిమా చలాకితనము వయసు చూస్తే కోపము భయము. మీ అమ్మని రమ్మందు, నువ్వు దేనికి అంటూ ఉంటుంది ఆవిడ. తుషిమా, భయ్యాకి వేగం షాదీ చేసేయండి మాజీ, నన్ను చూస్తే మీకు కోపం పోతుంది అనేస్తుంది. భర్తతో కోపంగా అంటూ ఉంటుంది ఈవిడ. ఆ పాలు తెచ్చే పిల్లాడు అస్తమాను దీన్నే చూస్తాడండి. ఆ పోనిద్దు, ఆ విషయం ఏదో మంజూష చూసుకుంటుంది, నీకెందుకు అని అతను పట్టించుకోలేదు. సాయిబాబా గారిల్లు ఇన్ని ఇళ్లతోనూ సమానం. ఆయన ఇద్దరు కూతుళ్ళు అమెరికాలో ఉన్నారు. భార్య చనిపోయింది. కూతుళ్ళు మధ్య మధ్యలో తండ్రిని రమ్మంటూ ఉంటారు. చిరునవ్వు నవ్వి ఊరుకుంటాడు సాయిబాబా. అతనికి తనింట్లో ఉండడమే ఇష్టం. తుషిమా అక్కడ అస్సలు నోరు ముయ్యదు గదూ. దాదాజీ, ఆ గోడ మీద బ్యాట్ పెట్టుకుని ఉన్న అమ్మాయి ఫోటో మీ చిన్నప్పటి గర్ల్ ఫ్రెండా? కళ్ళు పెద్దవి చేసి అడిగింది తుషిమా. చిన్నప్పుడే కాదు, ఇప్పుడు నా గర్ల్ ఫ్రెండే అని చెప్పేవాడు సాయిబాబా. మా జరా ఇను, దాదాకి ఇంకా గర్ల్ ఫ్రెండ్ ఉంది అంట. పెద్దమ్మాజీ పాపం తట్టుకోలేక గాయబా. ఇలా దాని మాటలు వింటూ ఉంటే సాయిబాబా కళ్ళల్లో వెలుగులు, మంజూష గుండెల్లో రైళ్లు. ఇంటికి వెళ్ళి తుషిమాను కొంచెం కోప్పడేది. బేటీ, నీకు మగాళ్ళ గురించి తెలీదు, అలా చనువు ఇయ్యకో. తుషిమా తీసి పారేసి, మా ఎవరిని ఎక్కడ ఉంచాలో నాకు సమజ్ అనేది. మరీ గట్టిగా అంటే ఆ నీ సంగతి నాకు తెలీదా అని ఈ గడసరి అడిగేస్తుందేమోనని తల్లి మంజూషకి భయం. ఓ రోజు మంజూష ఒక్కర్తే వచ్చి సాయిబాబా ఇంట్లో గదులు తుడుస్తూ ఉంటే అతను అడిగాడు, తుషిమా ఏది మంజూష అని. చంద్రారావు సార్ జల్దీ పని చేసుకొని పొమ్మన్నారు సార్, ఆడికి పోయింది అది. సాయిబాబా మాట్లాడలేదు. మంజూష గిన్నెలు తోముతుంటే ఇంటి తలుపు దగ్గరికి లాగి చంద్రారావు ఇంటికి పరిగెత్తాడు. ముందు గదిలోకి వెళ్లేసరికే గట్టి దృశ్యం కనిపించింది. చీపురు కట్టతో చంద్రారావుని ఉతుకుతోంది తుషిమ. బద్మాష్, మీద పడతావా నువ్వు? నీ బతుకు అందరికీ చెప్తాను, భద్రకాళిలా అరుస్తోంది. చంద్రారావు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ తుషిమాని బండబూతులు తిడుతున్నాడు. సాయిబాబాని చూడగానే తుషిమా చీపురు కింద పడేసింది. చంద్రారావు కోపంగా, you bloody bitch, నా వైఫ్ ఊళ్ళో లేదని తెలిసి ఒక్కర్తివి వచ్చి వెండి పూజ సామాను సర్దుతూ ఉంటే నేను పట్టుకున్నాను, అందుకని ఇలా తిరిగి నన్ను దబాయిస్తున్నావా అన్నాడు.
చంద్రారావు, నిన్నటి పేపర్ కోసం వచ్చాను, తర్వాత వస్తానులే. ఇదిగో తుషిమా, మీ అమ్మ మా ఇంట్లో ఉంది అని చెప్పి వెనుతిరిగాడు సాయిబాబా. వెనకే తుషిమా పరిగెత్తుకుంటూ వచ్చింది. సాయిబాబా పక్కనే మాట్లాడకుండా నడిచింది. కానీ తిన్నగా తన ఇంటికి వెళ్ళిపోయింది. మర్నాటి నుంచి దాని కిలకిల నవ్వులు మామూలే, కొంటె మాటలు మామూలే. తుషిమాకి కాస్త వయసొచ్చేసరికి అమ్మమ్మ అహల్యకి కాస్త ధైర్యం వచ్చి పట్టుపట్టి తనతో తుషిమాని తమ ప్రాంతానికి తీసుకెళ్ళింది. వారం తిరగకుండా తుషిమా ఒక్కరితే తిరిగి వచ్చేసింది. మంజు తెల్లబోయి ఏమైందే అని తరచి తరచి అడిగింది. మా నువ్వే యాదుకొచ్చినావు మా, రైలు ఎక్కేసినా బుడిమాకి చెప్పి వచ్చాన్లే అని దాటేసింది. ఓ నెల తర్వాత వచ్చిన అమ్మమ్మ తుషిమా మీద చాలా పితూరీలు చెప్పింది మంజూషకి. దీనికి మన కులంలోనే షాదీ చేస్తాను బేటీ, నువ్వు మన వంశం గురించి ఈమెకి గట్టిగా చెప్పు. మన సంజు కూడా దీనికి షాదీ మనమే చేయాలి అని ఒప్పుకున్నాడు. సంజు మంజూష చిన్న తమ్ముడు. తల్లి మాటలు మంజూష బుర్రలో బాగా నాటుకున్నాయి. దీనికి అక్కడ పిల్లాడు దొరికితే అదృష్టం తలుపు తట్టినట్టే అనుకుంది. రోజూ కూతురికి కులం గొప్పతనాన్ని, ఆ ఊళ్ళో పెళ్లి కుదిరితే జరిగే మంచిని విడమర్చి చెప్పేది. మా నువ్వు అంత ఆశపడకు, ఏదో బుడిమా అంది కదా అని షాదీ అయిపోదు అంది. నెల తిరిగేసరికి అహల్య దగ్గర నుంచి ఓ ఫోటో ఉత్తరం వచ్చాయి. ఫోటోలో ఉన్న అబ్బాయి సంజుకి తెలిసిన వాళ్ల పిల్లాడని, భూమి పశువులు ఉన్నవాళ్లని, సంజు తన బావ చచ్చిపోయాడని చెప్పి సంబంధం ఒప్పించాడని మరో ఉత్తరం రాసేసరికి మంజు తుషీమా సొంత ఊరు వచ్చేయాలని సారాంశం. మంజూష సంతోషానికి అంతులేదు. తుషిమాని కౌగలించుకుంది. అబ్బాయి ఫోటోని పదే పదే చూసింది. మెటికలు విరిచింది. తన పుట్టింటి గుమ్మం తను మళ్ళా ఎక్కుతోందంటే తుషిమా వల్లే అని కళ్ళనీళ్లు పెట్టుకుంది. తుషిమా కంటనీరు చిమ్మింది. వద్దు బేటీ, ఏడవకు, అన్నీ సర్దుకొని మనం తయారైపోవాలి అని బట్టలు సర్దడం మొదలెట్టింది. తుషిమా రోజులాగే అందరిళ్ళకి వెళ్తోంది. హుషారుగా మాటలు చెప్తోంది. అయినా ఆమెలో తెలియని బేజారు. ఇదంతా సాయిబాబా కనిపెట్టాడు. ఏ తుషి, ఏమైంది అని అడిగాడు. ఏం లేదు దాదా, క్లుప్తంగా చెప్పి ఊరుకుంది.
ఇంతలో ఓ రోజు కాలనీ మొత్తం దద్దరిల్లిపోయింది. తుషిమా పొద్దుట్నుంచి కనిపించటం లేదు. మా బేటీ మీ ఇంట్లో ఉందా అని మంజూష ప్రతి ఇంట్లోనూ అడిగింది. ఇంతలో కాలనీలో చాలామందికి తాను తుషిమాని సాయిబాబాని పొద్దుటే నగరానికి కాస్త దూరంగా ఉన్న దేవాలయం దగ్గర చూశానని, తుషిమా పెళ్లి కూతురు ముస్తాబులో ఉందని చెప్పాడు. బహుశా సాయిబాబా లోపలికెళ్ళి పెళ్లి కొడుకు ముస్తాబై వస్తాడేమో అని వ్యంగ్యంగా నవ్వాడు కూడా. అది విన్న మంజూష కుప్పకూలిపోయింది. తల మీద బాదుకుంది. తుషిమాకా సెల్ ఫోన్ లేదు. సాయిబాబా గారికి ఫోన్ చేస్తే సెల్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది. మంజూష కౌసల్య ఇంటికి పరిగెత్తుకెళ్ళి తనిక బతికి ఉండనని చెప్తూ ఏడుపు మొదలెట్టింది. కౌసల్య గాబరా పడి, మంజూ కంగారు పడకు, ఏది నిజమో ఏది అబద్ధమో ఇంకా ఏమీ తెలీదు, తుషిమా వస్తే అన్నీ తెలుస్తాయి అని ఆగిపోయింది. సాయిబాబా గారి ఇంటి దగ్గర ఓ ఆటో ఆగింది. అందులోంచి ఆయన అతని మేనల్లుడు దిగుతున్నారు. ఏడుస్తూ మంజూష కౌసల్యని చూసింది. అందరూ సాయిబాబా గారి ఇంటి దగ్గరికి చేరారు. కౌసల్య తటపటాయిస్తూ ఉంటే చంద్రారావు అక్కడికొచ్చాడు. ఓహో, పెళ్లి కొడుకుగారా, మరి పెళ్లి కూతురేది అని వెటకారంగా అనసాగాడు. సాయిబాబాకి ఏమీ బోధపడలేదు. కౌసల్య వైపు చూశాడు. ముందు తలుపులు తీయండి సార్ అంది ఆవిడ మృదువుగా. లోపలికంతా వచ్చారు. కౌసల్య జరిగిందంతా అందరికీ చెప్పింది. సాయిబాబా అదిరిపడ్డాడు. అప్పుడు చంద్రారావు అన్నాడు, ఏమండి, ఇక్కడ ఆ తల్లి తన కూతురు కోసం ఏడుస్తుంటే మీరు వెళ్ళి దాన్ని పెళ్లి చేసుకుని మళ్ళా దాన్ని ఎక్కడో దాచేసి ఏమీ తెలియనట్టు వస్తారా ఇటు? అసలు తుషిమా ఎక్కడుందో ముందు చెప్పండి క్రూరంగా అడిగాడు. సాయిబాబా కోపంతో వణికిపోయాడు. You fool, hold your tongue గట్టిగా అరిచి మేనల్లుడి వైపు చూశాడు. అతను అందరితో అన్నాడు, అయ్యో మా ఆఖరి పిన్నికి యాక్సిడెంట్ అయిందని తెలిసి నేను మావయ్య హాస్పిటల్కి వెళ్ళామండి. పొద్దుటి నుంచి అక్కడే ఉన్నాం, ఇప్పుడే అపోలో నుంచి వస్తున్నాం, మళ్ళా వెళ్ళాలి కూడాను అని. చంద్రారావు మొహం మాడిపోయింది. అప్పుడు అంది మంజుష, సాయిబాబా సారు, నా బిడ్డ షాదీ చేసుకుంటుందని అయ్య చెప్పిండు. అప్పుడు అతని మేనల్లుడు హరి అన్నాడు, చంద్ర అంకుల్, మీరెవరినో చూసి ఎవరో అనుకున్నారని తేలింది కదా, అలాగే ఆ అమ్మాయి తుషిమా కాదేమో అన్నాడు. చంద్రారావు బింకంగా, ఆ ఆ పిల్ల తుషిమానే, కిలాడీ పిల్ల, వస్తే అడగండి అందరూను అన్నాడు. అంతలో ఆటో ఇంటి ముందు ఆగింది. పెళ్లి కూతురు ముస్తాబుతో తుషిమా, పెళ్లి కొడుకు ముస్తాబుతో ఈశ్వరచంద్ర దిగుతున్నారు. పొద్దుటే అందరికీ పాలు తెస్తాడు ఈశ్వరచంద్ర. తర్వాత టాక్సీ డ్రైవర్గా చేస్తాడు. అందరూ వాళ్ల వంక ఆశ్చర్యంగా చూశారు. తుషిమా మొదట తల్లి కాళ్లకి దండం పెట్టింది. మంజూష వెర్రిదాన్లా చూసింది. మా నువ్వు ఇక్కడ ఉన్నావని పక్కింటి మౌసి చెప్పింది, అందుకే ఇక్కడికి వచ్చేసినాము అని. ఎర్రటి పట్టుచీర ఉత్తరాది పద్ధతిలో ముందు కొంగు వేసుకుని పాపిట్లో సింధూరం, మెళ్ళో పసుపుతాడు, నల్లపూసలు. తుషిమా మెరిసిపోతోంది. అసలే చక్కనిది, ఇప్పుడు మరీ అందంగా ఉంది. తుషి, మీ అమ్మకు చెప్పకుండా ఇంత పని చేశావెందుకే అంది కౌసల్య. తుషిమ ఒక్కసారి తల్లి పక్కకి చూసింది. మాజీ, మా అమ్మ నా షాదీ మా మామ చెప్పిన అబ్బాయితో చేద్దామనుకుంది. వాళ్ళందరూ తాగుబోతులు, నాకు అది అస్సలకే ఇష్టం లేదు. ఈశ్వర్కి ఏ చెడ్డ అలవాటు కూడా లేదు, పంచోడు. ఆయననే అడిగినాడు, నాకు ఇష్టమే, నేను అదే చెప్పాను. వెంటనే షాదీ టెంపుల్లో చేసుకున్నాం అంది తుషిమ. చంద్రారావు పక్క చూసి చిలిపిగా నవ్వింది. బాయ్ సాబ్, మీరు అక్కడి నుంచి వెళ్తున్నారంట, ఈశ్వర్ చూసి చెప్పిండు. నేను చూస్తే మిమ్మల్ని చేయి పట్టుకుని నా పెళ్ళికి రమ్మని తీసుకుపోయేదాన్ని అంది. నల్లగా మాడిన మొహంతో చంద్రారావు ఏమీ మాట్లాడలేదు. కౌసల్య తేరుకుని, ఉండండి, మా ఇంటికి వెళ్ళి అందరికీ మంచి చాయ్ పెట్టి తెస్తాను, తాగి మీరేదనుకుంటే అదే చెయ్యండి అంటూ లేచింది. హరి తుషిమాకి చంద్రారావు అభియోగం అంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. సాయిబాబా కోపంగా ఏదో అనబోతే తుషిమా ఓ చూపు చూసింది. అతను ఆగాడు. చంద్రారావు మొహం దించుకుని మళ్ళా వస్తాను అంటూ జారుకున్నాడు. తుషిమ తల్లిని కావలించుకుని ఏడుస్తూ, మా, నీకు అస్సలు ఏమీ తెలియదు మా, నీ భయ్య అస్సలకి మంచోడు కాదు, రోజు తాగి వస్తాడు. ఒక్కరోజు నేను పడుకున్న గదిలోకి వచ్చి చెత్తగా మాట్లాడాడు, కర్ర తీసుకొని తన్నాను నేను. అందుకే మాజీ ఆ మన్నాడే ఇంటికి వచ్చేశాను. వాడు పంపిన ఫోటో ఇంకొక చోర్, ఇద్దరు కలిసి నన్ను వాడుకుందాం అనుకునే బేవర్సుగాళ్ళు మాజీ. నువ్వేమో వాళ్ళ మీద ఎక్కువ నమ్మకం పెట్టావు, అందుకే ఈశ్వరాన్ని షాదీ చేసుకున్నాను, మాఫ్ కరు మాజీ అంటుంటే మంజూష మాట్లాడలేకపోయింది. మంజు, తుషిమా చాలా తెలివైంది, లోతుగా ఆలోచించగలదు. నాకు తుషిమా అంటే నా కూతురుతో సమానం. దాని కబుర్లు వినడం అంటే నాకెంత ఇష్టమో, దాని హుషారిష్టం. ఈశ్వర బంగారం లాంటి పిల్లాడు, తుషిమాని బాగా చూసుకుంటాడు, నువ్వేమీ బెంగ పెట్టుకోకు అన్నాడు సాయిబాబా మనస్ఫూర్తిగా. మంజూష తమ్ముడి నిజస్వరూపం విన్న తర్వాత భయంతో వణికిపోయింది. సాయిబాబా గారికి తన మేనమామ దుష్టత్వము, అమ్మమ్మ నిస్సహాయత చెప్పింది. తనెంత తెగించి బయటపడిందో కూడా చెప్పింది. అతను భయపడి, ఇదంతా మీ అమ్మకి తెలియాలమ్మా అంటే, తాపీగా నేనే చెప్తాను దాదా అంది తుషిమ. దాదాజీ, ఈ పెళ్లి విషయం నేను ఎవ్వరికీ చెప్పలేదు. ముందే మా అమ్మకి తెలిస్తే ఆమె కన్నీటికి నేను కరిగిపోతానని నా భయం. ఆ భయానికే అంత గుట్టు పాటించినాను. మంజూష ఈశ్వరచంద్రకి దండం పెట్టి, బేటా, మీ ఇంటికి వచ్చి మీ అమ్మ వాళ్ళకి నేను మాఫ్ అడుగుతాను బేటా అంది. ఏలకులు అల్లం గుమగుమలతో పెద్ద టీ గిన్నె పట్టుకుని కౌసల్య వస్తుంటే ఆ గిన్నె అందుకుంటూ, మౌసి, నేను అందరికీ చాయ్ ఇచ్చిదా అంది తుషిమా. Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి శ్రీమతి మంగు కృష్ణకుమారి గారు రచించిన కథ తుషిమా రే తుషిమా విన్నర్.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.